జాగ్రత్త బిడ్డ, అదేంటి చూద్దాం. మెల్లిగా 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 నాన్న, అదేంటో చూద్దాం. లోపల డ్యామేజ్ అవుతుంది. కత్తెర ఉండాలి డాడీ, కత్తెర ఉంటే మనకు లోపల ఏంటిదని తెలుస్తుంది. చిన్న కట్ చేస్తే అంత వస్తుంది. కత్తెర ఎందుకు పెట్టలే నువ్వు?
లేదు.
వస్తలేదా? నేను దిగానా మరి? చించేసే, ఏంగా. చూడు, అది ఓపెన్ చేసి చూడు, ఏమొచ్చింది అందులో. ఏంటది? ఇటు స్కిప్పింగా?
Skiping.
Okay, skiping. నేను స్కిప్పింగ్ చేద్దామనేసి వెయిట్ సిజేరియన్ డెలివరీ తర్వాత నేను వెయిట్ పెరిగా కదా, స్కిప్పింగ్ అనమాట ఇది. స్కిప్పింగ్ చేద్దామని. ఇది ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ పెట్టొచ్చు. రిటర్న్ పీరియడ్ కూడా టైం ఉంది. ఇదిగోండి స్కిప్పింగ్. Flipkartlo ఆర్డర్ చేసా స్కిప్పింగ్ చేయడానికి. ఇప్పుడు మా పిల్లలు పడుకున్నాక నేను స్కిప్పింగ్ చేస్తా. పెట్టేసే బిడ్డ, లోపల పెట్టేసే, పడుకుందాం. పెట్టు, ప్యాక్ చేయి, ప్యాక్ చేసి పక్కన పెట్టి సెల్ఫ్లో పెట్టు.
ఓకే.
హ్యాపీ?
హ్యాపీ.
అల్లరి చేస్తావా?
Yeah.
చెప్పిన మాట వింటావా?